పశ్చిమ గోదావరి జిల్లాలో ఒక చిన్న గ్రామం చింతలగూడెం. ఆ గ్రామం అంచున పాత బ్రిటిష్ కాలం నాటి గెస్ట్ హౌస్ ఉండేది. 1940లలో నిర్మించిన ఆ భవనం ఇప్పుడు ఎవరూ ఉపయోగించలేరు. కానీ 2020 వేలలో హైదరాబాద్ నుంచి వచ్చిన విక్రమ్ అనే photographer abandoned places photo project కోసం ఆ గెస్ట్ హౌస్కి వెళ్ళాడు. ఆ రోజు రాత్రే అక్కడ రాత్రి ఉండాలని నిర్ణయించాడు. రాత్రి ఫోటోస్ తీస్తే ఇంకా మిస్టిక్గా ఉంటాయి అనే అనుకున్నాడు. గ్రామస్తులు హెచ్చరించారు. రాత్రి 12 తర్వాత ఆ గెస్ట్ హౌస్ తలుపులు ఎవరికీ తెరుచుకోవు. లోపల ఎవరో తిరుగుతుంటారు. రాత్రి 1:30. విక్రమ్ తన కెమెరాతో రూమ్లను ఫోటోలు తీస్తున్నాడు. ఒక్కో క్లిక్ తర్వాత స్క్రీన్లో ఏదో వింత షాడో కనిపిస్తుంది. కానీ చూసేలోపే అది మాయమైపోతుంది. 9:05కి లైట్లు ఒక్కసారిగా ఆఫ్ అయ్యాయి. తను మొబైల్ ఫ్లాష్ ఆన్ చేశాడు. రూమ్ మూలలో ఒక్క పాత లేడీస్ బ్యాగ్ కనిపించింది. దానిలో పాత ఫోటోలు, లెఖలు, రక్తపు మరకలతో కప్పబడి ఉన్న కాగితాలు. ఆ లెఖలో రాసి ఉంది, నేను తిరిగి వస్తాను, ఈ గది ఎవరూ తాకకూడదు. సీతారత్నం 1946. అప్పుడే వెనుక తలుపు మూసుకుపోయింది. అద్దంలో ప్రతిబింబం కనిపించింది. తెల్ల చీరలో ఒక స్త్రీ, ముఖం మసకగా, నెమ్మదిగా దగ్గరికి వస్తుంది. విక్రమ్ కేక వేయడానికి ప్రయత్నించాడు, కాని గొంతులో శబ్దం రాలేదు. అతని కెమెరా ఆటోమేటిక్గా క్లిక్ అవుతూనే ఉంది. Click, click, click. తరువాత రోజుదయం గ్రామస్తులు వచ్చేసరికి గెస్ట్ హౌస్ తలుపు లోపల నుంచి లాక్ అయ్యుంది. తలుపు పగలగొట్టి లోపలికి వెళ్లి చూశారు. విక్రమ్ కనిపించలేదు. కాని నేలమీద కెమెరా పడి ఉంది. దానిలో చివరి ఫోటోలో విక్రమ్ తానే తెల్ల చీరలో నిలబడి ఉన్నాడు. ముఖం సీతారత్నంలా మారిపోయింది. ఆ ఫోటోను ఎవరూ చూడలేకపోయారు. ఎందుకంటే చూసిన వాళ్ళు 3 రోజుల్లో మానసికంగా స్థిమితంగా లేకుండా పోయారట. గెస్ట్ హౌస్ ఇప్పుడు కూడా అలాగే ఉంది. తలుపు లోపల నుంచి ఎవరో క్లిక్ అని కెమెరా శబ్దం వస్తూనే ఉంటుంది. ఈ విక్రమ్ ఎవరు? ఇదే ఊరికి అతను ఫోటోగ్రాఫర్గా ఎందుకు రావాలి? ఆ బంగ్లాకి ఆ ఆత్మకు సంబంధమేమిటి? విక్రమ్కి ఆత్మకి బంగ్లాకి సంబంధం? విక్రమ్ ఎందుకో కనిపించకుండా పోయాడు? విక్రమ్ ఒక ఫోటోగ్రాఫర్, హైదరాబాదులో నివసిస్తూ ఉన్నాడు. అతనికి పాతకాలమనాటి కోటలున్న దానికి సంబంధించినటువంటి ఇటువంటి వస్తువులైన వింతగా విచిత్రంగా ఉండేవాటిని తన కెమెరాలు బంధించడం అతనికి అలవాటు. వాటిమీద అనేక రకాల డాక్యుమెంటరీను తీసేవాడు. అతను ఒకరోజు ఫోటోషూట్కి వెళ్ళొస్తుంగా బస్సు ఆగిపోయింది. అది రిపేర్ కావడంతో బస్సులో ఉన్నటువంటి ప్రయాణికులు కిందకు దిగారు. ఆ రూటు తనకు తెలిసిన రూట్లాగా అనిపించింది. తన కెమెరాతో అతను తిన్నగా ఊర్లోకి వెళ్లారు. అక్కడ ఊరు చివర బ్రిటిష్ కాలమనాటి బంగ్లాను అతను చూడటం జరిగింది. ఆ ఊర్లోని ప్రజలను బంగ్లా గురించి విచారించగా కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు అతనికి తెలిసాయి.
అతను ఆ బంగ్లా మీద డాక్యుమెంటరీ చేయాలని నిర్ణయించుకుంటాడు. వెంటనే అతను ఆ బంగ్లా తలుపులు తీసుకుంటూ లోపలికి వెళతాడు. అక్కడ కొన్ని వస్తువులను తన ఫోటోలో బంధిస్తాడు. అతను ఆ రాత్రి అక్కడ ఉండటానికి నిర్ణయం తీసుకుంటాడు. రాత్రిపూటు ఫోటోలు తీయటానికి కొన్ని ప్లాన్ తీసుకుంటాడు. రాత్రి 11 గంటలకు తను బంగ్లాలోనే ఒక గదిలో ఫోటోలు తీయడం మొదలుపెడతాడు. ఇంతలో గదిలోని లైటు ఆగిపోతుంది. రూమంతా చీకటిగా ఉంటుంది, ఏమీ కనిపించదు. విక్రమ్ తన సెల్లి తీసుకొని అందులో లైట్ ఆన్ చేస్తాడు. ఆ లైట్ వెలుగులో అద్దం దగ్గర పాతకాలం నాటి లేడీస్ పర్స్ ఒక్కటి దొరుకుతుంది. దాన్ని తీసుకొని అతను టేబుల్పై ఉంచుతాడు. ఈలోపు మరికొన్ని ఫోటోలు తీద్దామని ఫ్లాష్ ఆన్ చేసి క్లిక్ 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 అర్పిస్తూ తన కెమెరాకి పని చెప్పాడు. ఇంతలో ఏదో ఒక స్త్రీ ఆకారం తన కెమెరాలో ఫ్యాక్చర్ అయినట్లు గుర్తించాడు. తీరా చూస్తే అక్కడ ఎవరూ ఉండరు. తనకు డౌట్ వచ్చి ఆ లేడీ పర్స్ని ఓపెన్ చేసి చూస్తాడు. అందులో పాతకాలపు నాటి బ్లాక్ అండ్ వైట్ ఫోటోలు, కొన్ని లెటర్లు, మిత్రులతో పాతకాలపు నాటి బ్లాక్ అండ్ వైట్ ఫోటోలు, కొన్ని లెటర్లు, బ్లడ్ మరకలతో ఉన్నటువంటి ఒక క్లాతు కనిపించింది. అటునుంచి ఒక స్త్రీ తనకు పొగ రూపంలో ఉంది. ఏదో సైదురు చేస్తున్నట్లు అనిపిస్తుంది. దగ్గరికి వెళ్ళి చూస్తే ఎవరూ ఉండరు. తను ఆ ఫోటోలను, ఆ లెటర్ని చూసి అరవాలని ప్రయత్నం చేస్తాడు. కాని అతనికి గొంతులో నుంచి ఎటువంటి సౌండ్ రాదు. భయంతో అటూ ఇటు చూస్తాడు. ఇంతలో తన వెనుకవైపు ఉన్నటువంటి డోర్ క్లోజ్ అవుతుంది. ఎంతో భయపడిపోతాడు. తెల్లవారుజామున ఆ ఊరి ప్రజలు ఆ బంగ్లా వద్దకు వస్తారు. వారు చూడగా ఆ బంగ్లా గేట్లు లోపలి నుంచి లాక్ చేసి ఉంటుంది. ఆ ఊరి ప్రజలు ఆ గేట్లను బద్దలు కొట్టి లోపలికి ప్రవేశిస్తారు. అప్పుడు అక్కడ విక్రమ్ కనిపించడు. వారు విక్రమ్ కెమెరాను చూడగా అందులో విక్రమ్ ఆడమనిషి రూపంలో తెల్ల చీర కట్టుకుని కనిపిస్తాడు. ముఖం నాగరత్నంలాగా కనిపిస్తుంది. ఆ తరువాత ఇంకొక విక్రమ్తో మాట్లాడుతున్నటువంటి సన్నివేశాలు కెమెరాలు క్యాప్చర్ అయ్యుంటాయి. విక్రమ్ తన చిన్నతనంలో అదే ఊర్లో ఆ బంగ్లా పక్కన ఉన్నటువంటి ఇంట్లో ఉండేవాడు. తనకు 3 సంవత్సరాల వయస్సు ఉన్నప్పుడు అతను ఆడకుంటూ ఆ బంగ్లా గేట్లు ఓపెన్ చేస్తాడు. ఆ గేటు కాని ఆ ఇంట్లో గాని ఆ ఊరి ప్రజలు ఎవరు వెళ్లరు. ఎందుకంటే తాకిన వారు మరుసటి రోజు ఎవరికి కనిపించరు. కాని విక్రమ్ చిన్నతనంలో అతను ఆ ఇంట్లోకి వెళ్తాడు. ఇంతలో విక్రమ్ వాళ్ళ అమ్మ నాగరత్నం అది చూసి తన కొడుకు బయటకు తీసుకురావడానికి వెళ్తుంది. ఇంతలో తను కాలుజారి డోర్ నెట్టుకుంటూ లోపలికి వెళ్తుంది. ఇంతలో తలుపులు మూసుకుంటాయి. విక్రమ్ తండ్రి విక్రమ్ తీసుకుని బయటికి వచ్చేస్తాడు. విక్రమ్ తండ్రి విక్రమ్ తీసుకుని హైదరాబాద్కి వెళ్ళిపోతాడు. ఎందుకంటే ఆ ఇంటి గేటుని ఎవరైనా తాకితే మరుసటి రోజు వారు కల్పించరు. ఆ భయంతో అతను విక్రమ్ తీసుకుని వెళ్ళిపోతాడు. తరువాత బంగ్లా వైపు ఎల్లారో అలా 25 సంవత్సరాలు గడిచిపోతాయి. విక్రమ్ పెరిగి పెద్దవాడు అవుతాడు. ఎన్నో డాక్యుమెంటరీలు తయారు చేసేవాడు. అతను పనుకున్నప్పుడు తన కలలో ఆ బంగ్లా గురించి చుట్టుపక్కలన్నీ అతనికి కలలో కనిపించేవి. ఎందుకంటే 1943లో చనిపోయినటువంటి నాగరత్నం ఆత్మ విక్రంపై పగతో రగిలిపోతుంది. తన బంగ్లాను ముట్టుకున్నందుకు విక్రమ్ని చంపాలని తన కలలోకి ఈ బంగ్లా గురించి కలలు వచ్చేటట్లుగా చేసింది.
బస్సు ఆగిపోవడం, అతనికి ఫోటోషూట్ రావటము, అతనిని ఆ ఊరికి అప్పించటం అన్ని పాతకాలపు నాటి నాగరత్నం ఆత్మ విక్రమ్ ఆత్మతో చెబుతున్న విషయాలు. ఆ ఊరి ప్రజలు కెమెరాలో రికార్డయ్యున్న విషయాలను చూస్తున్నారు. వారికి ఒక్కసారిగా గుండెలు పగిలిపోయేలా భయం కలిగింది. ఆ భవనం అసలు గెస్ట్ హౌస్ కాదు. 1916 బ్రిటిష్ కలెక్టర్ హారల్డ్ బిషప్ అనే వ్యక్తి కోసం నిర్మించిన ఆఫీసర్ రెసిడెన్స్. అతను ఆ ప్రాంతంలో బ్రిటిష్ రికార్డులు చూసే అధికారి. అతనితో పాటు అక్కడ ఒక స్థానిక సహాయకురాలు పనిచేసేది, సీతారత్నం. ఆమె చిత్తూరులోంచి వచ్చిన తెలివైన విద్యావంతురాలు. హారల్డ్ ఆమె పట్ల చాలా స్నేహంగా మారాడు. కాని తరువాత ఈ స్నేహం ప్రేమగా మారింది. కాని బ్రిటిష్ సర్కిల్కి ఆ అనుబంధం ఇష్టం లేకపోయింది. ఒక రాత్రి హారల్డ్ను బదిలీ చేశారు. ఆమెకు ఒక్క చిట్టీ కూడా రాయకుండా వెళ్ళిపోయాడు. సీతారత్నం ఆ ఇంట్లోనే రోజులు గడిపింది. అతను తిరిగి వస్తాడని నమ్మింది. కాని అతను తిరిగి రాలేదు. ఒకరోజు ఆమె శవం ఆ బంగ్లాలోని రెండో అంతస్తు గదిలో వేలాడుతూ కనిపించింది. ఆ తరువాత అక్కడ ఎవరూ నివసించలేకపోయాడు. విక్రమ్ వాళ్ల అమ్మ ఆత్మ విక్రమ్ ఆత్మతో అక్కడ జరిగిన విషయాలను విక్రమ్తో చెబుతుంది. తనను అక్కడి నుంచి వెళ్ళమని, ఇక్కడ 1940 సంవత్సరం నాటి ఆత్మ తన్ని చంపి తన ఆత్మను బంధించిందని, నువ్వు ఆ గేటును తాకినందుకు నీకోసం పగతో రగిలిపోతుందని, ఈ బంగ్లాను తన ప్రాణంగా చూసుకుంటుంది. తన ప్రేమకు ప్రతిరూపంగా ఆ బంగ్లాను ఊహించుకుంటుంది. ఎప్పటికైనా తన ప్రేమికుడు వస్తారని ఎదురుచూస్తుంది. అలాగని ఎవరైనా ఈ బంగ్లాను తాకితే అసలు నచ్చదు, వారిని చంపటానికైనా వెనుకాడదని విక్రమ్ ఆత్మతో వాళ్ల అమ్మ సీతారత్నం ఆత్మ ఈ విషయాలను చెప్పింది. కెమెరాలో రికార్డయ్యున్నాయి. ఆ ఊరి ప్రజలు వాటిని చూసి మతిభ్రమించిన వారిలాగా పిచ్చెక్కి తిరుగుతున్నారు. ఆ ఊరి ప్రజలు ఎవరినీ అటువైపు రానివ్వరు.